నా పేరు ధ్రువకుమారుడు. మా నాన్నగారి పేరు ఉత్తానపాదుడు. మా అమ్మగారి పేరు సునీతి. నాకొక పిన్నమ్మ కూడా ఉంది. ఆమె పేరు సురుచి. ఆమె గారి కుమారుడు ఉత్తముడు. ఉత్తముడు నేను ఒకే ఈడువాళ్ళం. ఇద్దరం కలిసిమెలిసి ఆడుకునేవాళ్ళం. తమ్ముడంటే నాకెంతో ఇష్టం. నేనన్నా వాడికంతే. మే ఇద్దరం కలిసి ఆడుకోవడం మా పిన్నమ్మకు గిట్టేది కాదు. నా ముఖం చూస్తే ఆమె ఎప్పుడూ ధుమధుమలాడుతుండేది. మా నాన్నగారికి కూడా మా అమ్మంటే సరిపడేది కాదు. నాకు మా అమ్మకు వేరే ఒక మేడ కట్టించి మమ్మల్ని అందులో ఉంచాడు. తానెప్పుడూ మా పిన్నమ్మ సురుచితో కలిసి రాజభవనంలో రాజభోగాలు అనుభవించేవాడు. మా పిన్నమ్మ అందచందాలు ఆయన మనస్సును బాగా ఆకట్టుకున్నాయి. ఆయనకేం మహారాజు. మా అమ్మ పేరుకు పట్టపురాణి అయినా అన్ని భోగాలు, అన్ని ఐశ్వర్యాలు, అన్ని అధికారాలు చిన్నరాణి మా పిన్నమ్మ సురుచివే. ఆమె మాటకు ఎదురులేదు. అంతఃపురం దాసీలంతా మా పిన్నమ్మంటే గడగడలాడేవారు. మా నాన్నగారు కూడా ఆమె గీచిన గీటు దాటేవారు కాదు. ఒకరోజు ఏం జరిగిందంటే, నేను మా తమ్ముడితో ఆడుకుందామని వెళ్ళాను. ఆ సమయంలో మా నాన్న ఉత్తానపాదుల వారు రాజభవనంలో రత్న సింహాసనం మీద ఆసీనులై ఉన్నారు. మా పిన్నమ్మ పక్కన మరో ఆసనంలో కూర్చుని ఏవేవో కబుర్లు చెబుతోంది. తమ్ముడు ఉత్తముడు నాన్నగారి తొడ మీద కూర్చుని ఉన్నాడు. నేను అల్లంత దూరంలో ఉండి చూశాను. నాన్నగారు తమ్ముణ్ణి ముద్దు పెట్టుకుంటున్నారు. తమ్ముడు కిలకిలా నవ్వుతున్నాడు. ఆ దృశ్యం చూసేసరికి నా మనస్సు తహతహలాడింది. నేను కూడా మా నాన్నగారి ఒళ్ళో కూర్చోవాలని, నన్ను కూడా నాన్నగారు ముద్దు పెట్టుకుంటుంటే సంతోషంతో మైమరిచిపోవాలని ఉబలాట పడిపోయాను. నేను గబగబా పరిగెత్తి నాన్నగారి ఒళ్ళో ఎగిరి కూర్చున్నాను. మా నాన్న నన్ను రెండో తొడ మీద కూర్చోపెట్టుకున్నాడు. అంతే, మరుక్షణంలో నా ఆనందమంతా నేలపాలైపోయింది. మా పిన్నమ్మ ఒక్క ఉదుటన లేచి నా చెయ్యి పట్టుకుని ఒక్క గుంజు గుంజింది. ఆ ఊపుకు నాన్న ఒళ్ళో నుంచి కింద పడ్డాను. తమ్ముడు నా ముఖం వైపు జాలిగా చూశాడు. నాన్నగారు అదేమిటి అనలేదు. అసలు ఆయన నోటి వెంట ఒక్క మాట కూడా రాలేదు. ఊరికే గుడ్లు అప్పగించి చూస్తూ కూర్చున్నారు. నాకు ఏడుపు ముంచుకొచ్చింది. మా పిన్నమ్మ మొగమంతా కళ్ళు చేసుకుని చేతిలో చేతితో నా మూతి మీద బుగ్గల మీద పొడుస్తూ నన్ను తిట్టిపోయసాగింది. ఒరేయ్ సవతి కొడక, ఎంత పొగరెక్కిందిరా నీకు? నాన్నగారి తొడ మీద కూర్చోటానికి ఎన్ని గుండెలరా నీకు? ఈ దుర్బుద్ధి నీకే పుట్టిందా, మీ అమ్మ చెప్పి పంపిందా? అందని పళ్లకు అర్రులు చాస్తావా? నీకు మీ నాన్న ఒళ్ళో కూర్చునే అదృష్టమే ఉంటే నా కడుపునే పుట్టేవాడివి. ఆ దౌర్భాగ్యురాలి గర్భంలో ఎందుకు పుట్టావురా? నిజంగా నీకు అటువంటి కోరిక ఉంటే మళ్లీ జన్మలోనైనా నా కడుపున పుట్టాలని ఆ నారాయణమూర్తిని ఆరాధించు. అంతవరకు నోరు మూసుకుని పడుండు.
ఇలా తిట్ల వర్షం కురిపించే పిన్నమ్మ మాటలు నేను వినలేకపోయాను. వెక్కి వెక్కి ఏడుస్తూ మా అమ్మ దగ్గరకు వచ్చాను. మా అమ్మను కౌగిలించుకుని బావురుమని ఏడ్చాను. జరిగిన సంగతంతా చెప్పాను. నా భంగపాటు, పిన్నమ్మ అదిరిపాటు, నాన్నగారి తొట్రుపాటు అంతా విన్న అమ్మ కన్నీరు మున్నీరుగా దుఃఖించింది. ఏడుపు దిగమింగి కన్నీళ్లు తుడిచి నన్ను ఓదార్చింది. నాన్నా ఊరుకో, ఏం చేస్తాం మరి? మీ నాన్నగారికి నీ మీద కానీ నా మీద కానీ ఏమాత్రం అనురాగం లేదు. ఇక నీ సవతి తల్లికి పట్టపగ్గాలు లేవు. ఆమె ఆడింది ఆట, పాడింది పాట, అంతా మన దురదృష్టం. మీ పిన్నమ్మ చెప్పినట్టు ఆ శ్రీహరినే ప్రార్థించు, మంచి రోజులు వస్తాయేమో అంది అమ్మ. మా అమ్మ మాట వినగానే నాకు ఎక్కడ లేని ధైర్యం వచ్చింది. నా అంతరాంతరాల్లో ఏదో ఆశ తళుక్కున మెరిసింది. ఏమైనా సరే ఆ శ్రీమన్నారాయణుణ్ణి ఆరాధించి తండ్రి తొడపై కూర్చుండే వరాన్ని పొందాలి అని నిశ్చయించుకున్నాను. నా సంకల్పం అమ్మకు చెప్పి ఆమె పాదాలకు నమస్కరించి ఆమె ఆశీస్సులు అందుకున్నాను. ఎంతో ఉత్సాహంతో ముందుకు సాగిపోతున్న నన్ను చూసేసరికి అమ్మకి కన్నీరు ఆగలేదు. అమ్మ గబగబా వచ్చి నన్ను కౌగిలించుకుని బోరున ఏడ్చింది. నేను అమ్మకు ధైర్యం చెప్పాను. నన్ను దీవించి పంపమ్మా, నాకేం భయం లేదు. అరణ్యాలకు వెళ్ళి తపస్సు చేసి శ్రీహరి అనుగ్రహం సంపాదించి తప్పక త్వరలో తిరిగి వస్తాను అన్నాను. అయ్యో నాన్న, ముక్కుపచ్చలారని ముద్దుల తండ్రివి, కారడవుల్లో కఠోరమైన తపస్సు చేస్తావా? నాకు భర్త దూరమయ్యాడు, ఇప్పుడు కొడుకువు నువ్వు కూడా దూరంగా పోతే నేనెలా భరించేది, ఎలా కాలం గడిపేది అంటూ ఏడుస్తున్న అమ్మను ఓదార్చి ఒప్పించి నేను అరణ్యం దోవ పట్టాను. ఈ వార్త నగరమంతా వ్యాపించింది. నన్ను అభిమానించే పెద్దలు, పిన్నలు ఎందరో వచ్చి అడవికి పోవద్దని, ఇంటికి రమ్మని బతిమాలాడారు. కానీ నేనేమాత్రం పట్టిన పట్టు విడవక వారందరికీ నమస్కరించి నా మార్గానికి అడ్డు రావద్దని వేడుకున్నాను. వాళ్ళు నా ధైర్యానికి సంతోషించారు. కొందరు మా నాన్నను నిందించారు, మరికొందరు మా పిన్నమ్మను తిట్టిపోశారు. అందరూ నగరం సరిహద్దుల వరకు నన్ను సాగనంపి సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. నేను ముందుకు సాగిపోతున్నాను. ఇంకా ముందుకు వెళ్ళాను, ఇంకా ఇంకా వెళ్ళాను. ఎటు చూసినా అడవి, ఎక్కడా నరసంచారం లేదు. నాకు కొంచెం భయమేసింది. మరుక్షణంలోనే ధైర్యం తెచ్చుకున్నాను. దిక్కులేని వారికి దేవుడే దిక్కు అనుకుంటూ పురోగమనం సాగించాను. గగన మార్గంలో గానం వినిపించింది. ఒక చేతిలో తంబూరా, ఒక చేతిలో చిరుతలు, మెడనిండా తులసి పూసలు ధరించి నారాయణ సంకీర్తనం చేస్తూ నారదుల వారు నా ముందు కనిపించారు. ఎవరు స్వామి మీరు అన్నాను చేతులెత్తి నమస్కరిస్తూ. నా పేరు నారద మహర్షి.
ఐదేళ్ల పిల్లవాడివి, ఒంటరిగా ఎక్కడికి పోతున్నావు అని అడిగారు ఆయన. నాకు శ్రీహరిని చూపరా స్వామి అన్నాను. శ్రీహరిని దర్శించడం అంటే మాటలా? ఆయన ఎంతో తపస్సు చేసిన మహర్షులకే కనిపించరే, మరి పసిబాలుడివి, ఆయన దర్శనం దుర్లభం. నా మాట విని ఇంటికెళ్ళిపో అన్నారు మహర్షి. మీకు తెలిస్తే శ్రీహరిని దర్శించే మార్గాన్ని చెప్పండి, తెలియకపోతే ఊరుకోండి. శ్రీహరిని దర్శించకుండా నేను మాత్రం ఇంటికి వెళ్ళను అన్నాను. నా దృఢ సంకల్పానికి నారదుల వారు సంతోషించారు. నాయనా, నీ చిత్తశుద్ధికి మెచ్చుకున్నాను. యమునా నది ఒడ్డున మధువనం అనే తపోవనం ఉంది. అక్కడ నదీ జలాలలో స్నానం చేస్తూ శుచివై యమునా తీరంలో కూర్చుని స్వామిని ధ్యానం చెయ్యి. శ్రీహరి నీకు దర్శనం ఇస్తాడు అన్నాడు మహర్షి. అయ్యా, మీరు చెప్పింది బాగుంది. నేను శ్రీహరిని ఇంతకు ముందు చూడలేదు కదా, ఆయనది గుర్తించడం ఎలా అన్నాను. నాయనా విను, శ్రీహరి నల్లని వాడు, కలువరేకుల వంటి కన్నులు కలవాడు, శిరస్సుపై కిరీటం, కంఠంలో వైజయంతీహారం ధరిస్తాడు. నాలుగు చేతులలో శంఖం, చక్రం, గద, పద్మం పట్టుకుని ఉంటాడు. ఆయన కనుదోయిలో కరుణారసం చిందిపోతూ ఉంటుంది అని గుర్తులు చెప్పి నాకు నారాయణ మంత్రాన్ని ఉపదేశించి వెళ్ళిపోయాడు నారద మహర్షి. నేను ఎన్నో మాసాలు ఎంతో దూరం నడిచి నడిచి మధువనం చేరాను. మార్గమధ్యంలో సింహాలు, పులులు మొదలైన క్రూర జంతువులు కనిపించినప్పటికీ అవి నా జోలికి రాలేదు. పెంపుడు జంతువుల్లాగా రాసుకుపోయాయి. మధువనంలో ఎందరో మహర్షులు తపస్సు చేస్తున్నారు. అక్కడ ప్రశాంత వాతావరణం నాకెంతో నచ్చింది. ప్రతిదినము యమునా నదిలో స్నానం చేస్తూ ఆ మధువనంలో ఘోరమైన తపస్సు ప్రారంభించాను. కొన్నాళ్ళు పళ్ళు తింటూ, కొన్నాళ్ళు దుంపలు తింటూ, కొన్నాళ్ళు ఆకులు తింటూ, కొన్నాళ్ళు జలం మాత్రమే స్వీకరిస్తూ, మరి కొన్నాళ్ళు కేవలం వాయుభక్షణం చేస్తూ కఠోర తపస్సు చేశాను. తర్వాత కొన్నాళ్ళు ఒంటికాలిపై నిలబడి తపోదీక్ష సాగించాను. నా తపశ్శక్తికి శ్రీహరి సంతోషించాడు. నా హృదయంలో నేను ధ్యానిస్తున్న శ్రీహరి స్వరూపం అదృశ్యమై నా కన్నుల ముందు సాక్షాత్కరించింది. భగవంతుణ్ణి చూడగానే నా దేహం పులకించింది. నన్ను నేను మరిచిపోయాను. స్వామి ముందు సాగిలపడి సాష్టాంగ నమస్కారం చేశాను. శ్రీమన్నారాయణుడు ప్రేమతో నన్ను లేవదీసి దగ్గరకు తీసుకున్నాడు. శిరస్సు నిమిరాడు. తొడ మీద కూర్చోబెట్టుకున్నాడు. స్వామి ప్రేమానురాగాలకు నేను పరవశించిపోయాను. జనకుని తొడ మీద కూర్చోలేకపోయినా జగజ్జనకుడి ఒడిలో కూర్చున్నందుకు ఎంతో సంతోషించాను. నీకేం కావాలో కోరుకో అన్నాడు శ్రీహరి. దేవాదిదేవా, నాకేం కావాలో నాకేం తెలుసు, నీవే అనుగ్రహించాలి అన్నాను. అప్పుడు శ్రీహరి నన్ను బుజ్జగిస్తూ ఇలా అన్నాడు. కుమారా, అమోఘమైన నీ భక్తికి మెచ్చాను. నీవు ఇరవై ఆరు వేల ఏళ్లు రాజ్యాన్ని పరిపాలిస్తావు. అనంతరం ధృవతారవై ధృవస్థానంలో ప్రకాశిస్తావు. నక్షత్ర మండలము, సప్తర్షులు నీకు ప్రదక్షిణం చేస్తూ ఉంటారు. ఈ విధంగా నీవు ఈ విశాల విశ్వంలో శాశ్వతమైన కీర్తిని ఆర్జిస్తావు.
ఈ విధంగా పలికి శ్రీ మహావిష్ణువు అంతర్ధానమయ్యాడు. నేను ఆనందంతో నగరానికి తిరిగి వచ్చాను. నా రాక విని మా నాన్నగారు బంగారు రథమెక్కి వేదవేత్తల ఆశీర్వాదాలతో సమస్త పరివార పరివృతుడై మేళతాళాలతో నాకెదురు వచ్చారు. నన్ను కౌగిలించుకుని శిరము మూర్కొని తన రథం మీద కూర్చోబెట్టుకున్నారు. నేను నాన్నగారికి నమస్కారం చేసి పక్కనున్న మా పిన్నమ్మకు కూడా వందనం చేశాను. మా అమ్మ పాదాలను ఆనంద బాష్పాలతో అభిషేకించాను.